ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తరద్వార దర్శనం చేస్తే పుణ్యఫలం ఏమిటి? అది అనంత ధర్మం అని చెప్పాలి. భారతీయులు దీపారాధన చేసేవారు, ముందుకు ప్రయాణించేవారు. కుడివైపు ఎల్లప్పుడూ శరీరం యొక్క ఎడమ వైపు నియంత్రిస్తుంది. ఎడమవైపు స్త్రీ పక్షం. ప్రేమ, అతీంద్రియ దృష్టి, ప్రాపంచిక సుఖాలు మరియు ఆనందాలు కూడా ఉత్తరాన ఉన్నాయి. ఇవన్నీ ఎడమ వైపు ద్వారా నియంత్రించబడతాయి. అలాగే, మన దృష్టి నిరంతరం ఎడమవైపుకి ప్రసరిస్తూ ఉంటుంది. డబ్బు మరియు సంపదకు ఉత్తర దిశ ముఖ్యం. అన్నింటికంటే మించి, విశ్వం మొత్తం తన చుట్టూ తాను తిరుగుతుందని మరియు సూర్యుని చుట్టూ తిరుగుతుందని మనం అనుకుంటే, ఈ విశ్వంలోని అంతర్గత భాగాన్ని ఆక్సిల్ అంటారు మరియు అది దానికి వ్యతిరేకంగా తిరుగుతుంది. ఈ విశ్వం దక్షిణం నుండి ఉత్తరానికి వ్యతిరేక సవ్యదిశలో తిరుగుతుంది, అయితే దాని అంతర్గత ఉత్తరం నుండి దక్షిణానికి సవ్యదిశలో తిరుగుతుంది. మన హిందూ ధర్మంలో ప్రాగ్ ఆరభ్య దక్షిణేన వర్తనం, అందుకే గుడికి వెళ్ళేటప్పుడు ప్రదక్షిణలు చేయాలి, ప్రాగ్ ఆరభ్య దక్షిణేన వర్తనం. ఉత్తరం, ఈశాన్యం, తూర్పు, ఆగ్నేయం, దక్షిణం ఇలా పయనిస్తూనే ఉంటాం. కాబట్టి ఈ రెండింటి మధ్య సంఘర్షణ కారణంగా మనం ఆకర్షణ శక్తితో ఈ భూమిపై ఇరుక్కుపోయాము మరియు దానిని గురుత్వాకర్షణ శక్తి అంటారు. ఈరోజు సూర్యనారాయణ మూర్తి రెండు మూడు రోజుల్లో ఉత్తర దిగ్భాగ మార్గంలో ఉత్తర దిగ్భాగలో ప్రయాణించనున్నారు. ఈరోజు మనం ఉత్తర ధ్రువం వైపు ప్రయాణం మొదలు పెడితే తప్పకుండా మనకు కైవల్యం లభిస్తుంది. ఈ భూమికి సంబంధించిన అన్ని అనుబంధాలు కూడా తొలగిపోయి ఆ శ్రీమన్నారాయణ మూర్తిని చేరుకుంటాము. అన్ని భావ బ్యాండ్లు కూడా తీసివేయబడతాయి. ఇలాంటి రహస్యాన్ని కనిపెట్టిన ప్రాచీనులు ఈ విషయాలన్నీ శాస్త్రోక్తంగా చెబితే అందరికీ అర్థమవుతుందేమో అని కథలు జోడించి, విభీషణ శరణాగతి కథ, వైకుంఠ ఏకాదశి కథ, ముప్పై మూడు కోట్ల దేవతలతో భగవంతుడు ఈరోజు మనకు దర్శనమిస్తున్నాడు.
మూడు కోట్లతో రంగధామాన్ని సందర్శించాడు. ఇలా చెబుతూ మమ్మల్ని ఆలయాల వైపు మళ్లించారు. స్వామి దర్శనం చేసుకోవాలని సూచించారు. మన స్వంత ప్రయత్నం కంటే గురువుతో చేసే ప్రయత్నం మనకు అవసరం. ధర్మం స్వయం కృషి లేదు అని చెప్పింది. కాబట్టి అలాంటి మనలో జ్ఞానాన్ని ప్రేరేపించేవాడు నారాయణుడు. అతడు ధనవంతుడు. ప్రపన్న అడిగిన వారందరికీ అభయం ఇస్తాడు. ఎవరిని రక్షించాలి? అందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఉత్తర ద్వారం వైపు ప్రయాణిస్తే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అత్యంత కావాల్సినది ఏమిటి? ఈ ప్రపంచంతో అనుబంధం నుండి విముక్తి. మోక్షం అంటే ముచిల్ మోక్షం. బంధాల నుండి విముక్తి పొందడం, విముక్తి కలిగించడం అని అర్థం. అందుకే ఉత్తర దిక్కుకు ఎంతో ప్రాధాన్యత, ఈ పండుగకు అంత ప్రత్యేకత ఉంది. నమోస్తు నారాయణ.
My BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.